దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశము వినయ మనస్సు మరియు పాపము. Timothy వ్రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 15వ వచనం అందరము కలిసి చదువుకుందామండి. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకములకు వచ్చినను వాక్యము నమ్మదగినదియును పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది అయి ఉన్నది. అట్టి వారిలో నేను ప్రధానుడను. దేవునికి మహిమ కలుగునుగాక. ఒకప్పుడు ఘోరమైన పాపిగా ఉన్న పౌలు క్రీస్తు రక్తము ద్వారా విమోచింపబడిన తర్వాత పౌలు పరిశుద్ధుడుగాను వినయ మనస్కుడుగాను మారిపోయాడు. పౌలు మునుపు పౌలు దూషకుడుగాను హింసకుడుగాను తాను జీవించిన జీవితాన్ని గురించి తన పత్రికల్లో చాలా స్పష్టంగా రాశాడండి. తన యొక్క ప్రతి పాపము నుండి విమోచింపబడిన తర్వాత వినయ మనస్సుతో తన పత్రికల్లో రాసిన మాటల్ని ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాం. మన ఆత్మీయ జీవితానికి ఎంతో మేలుని తీసుకొస్తుంది. మనం ఎటువంటి గర్వములో స్వార్థములో పడిపోకుండా వినయ మనస్సును ధరించుకొని దేవుని సన్నిధిలో ముందుకు కొనసాగడానికి ప్రభు మనందరికీ సహాయం చేయగునుగాక. మొదటి పత్రిక కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 9-10 వచనాలలో పౌలు యొక్క మాటల్ని జ్ఞాపకం చేసుకుందామండి. నేను అపోస్తలులందరిలో తక్కువ వాడను, ఎందుకంటే మరి దేవుని సంఘమును నేను హింసించాను కాబట్టి అపోస్తలుడు అని పిలువబడుటకు కూడా మరి అర్హుడును కాను అని యోగ్యత లేదని పౌలు మాట్లాడుతున్నాడు. అయినను నేనేమై ఉన్నానో దేవుని కృప వల్లనే ఉన్నాను. నాకు అనుగ్రహింపబడిన ఈ కృప వారందరికంటే మరీ ఎక్కువగా నేను శ్రమపడి ఉన్నాను. శ్రమ పడినది నేను కాదు, నాకు తోడైన దేవుని యొక్క కృపయే. వారందరికంటే నేను శ్రమ పడ్డాను అనే ఒక మాటలను మనం గమనిస్తే మరి పౌలు తనలో పనిచేసిన దేవుని కృపకే ఘనతనిచ్చాడు కానీ తనకు ఏమాత్రము కూడా ఆ ఘనత తీసుకోలేదండి. ఎఫెసీయులు రాసిన పత్రిక 3వ అధ్యాయం 8వ వచనాన్ని అందరము కలిసి చదువుకుందాం. ఎఫెసీయులు 1, 2, 3 అధ్యాయాలను చూస్తే వెల్త్ ఆఫ్ క్రైస్ట్ అని పిలువబడుతున్నాయి. క్రీస్తు యొక్క ఐశ్వర్యము అక్కడే దాగి ఉంది. అయితే పౌలు ఏం మాట్లాడుతున్నాడంటే, శోధింప సఖ్యము కానీ క్రీస్తు ఐశ్వర్యమును రక్షణ లేని వారికి ప్రకటించుటకు మరి నేను అల్పుడనైన నన్ను ఆ కృప నాకు అనుగ్రహింపబడింది, నేను అత్యల్పుడిని అని తన యొక్క భావాన్ని అక్కడ వ్యక్తపరుస్తున్నాడు. విశ్వాసులందరిలో నేను తక్కువ వాడను, పాపులలో నేను ప్రధానుడినని ఎంత ధైర్యంగా తన యొక్క మాటలు అక్కడ వ్రాసి ఉన్నాడండి.
ఈరోజు పౌలు యొక్క మాటలను చూస్తే ఈరోజు మన అభిప్రాయాలు చాలా భిన్నంగా, వ్యతిరేకంగా ఉన్నాయి. మనం ఏ విధంగా ఆలోచిస్తామంటే, విశ్వాసులందరిలో నేను గొప్పదానని, లేకపోతే పాపులలో మేము తక్కువ వారమని మన అభిప్రాయాన్ని వ్యక్తపరుస్తూ ఉంటాం. ఈ లోకములో రక్షింపబడిన ప్రతి వ్యక్తి కూడా చేయవలసిన గొప్ప పని క్రీస్తు ఐశ్వర్యాన్ని ప్రకటించాలి, బోధించాలండి. ఆ గొప్ప ఐశ్వర్యాన్ని, కృపను పొందుకున్న పౌలు ఎంతగానో ఆనందిస్తున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మూడవ పత్రికని మనం అందరం కలిసి చదువుకుందాం. తిమోతి రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 13, 14, 15 వచనాలని మనం చూస్తే పౌలు అంటున్నాడు ధైర్యంగా, ఒకప్పుడు నేను దూషించాను, ఒకప్పుడు నేను హింసించాను దేవుని బిడ్డల్ని, ఒకప్పుడు హానికరుడనైన నన్ను తన యొక్క సేవలోనికి నమ్మకమైన వానిగా నన్ను ఎంచాడు ప్రభు. అంతేకాకుండా నన్ను బలపరిచాడు. అందుకే ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఎందుకంటే నేను అజ్ఞానముతోని తెలియని రీతిగా అవిశ్వాసములో చేసిన నా పాపములన్నిటిని బట్టి నేను మరి కనికరింపబడ్డాను అని పౌలు అక్కడ వ్రాస్తున్నాడండి. ఇంకా చూస్తే ఒకప్పుడు నేను ప్రముఖ పాపిని అనకుండా మరి ప్రస్తుత సంగతిని గురించి పౌలు మాట్లాడుతున్నాడు. పాపులలో నేను ప్రధానుడను అంటూ అందరికంటే ఎక్కువ పాపాలు పౌలు చేశాడని కాదు, కానీ స్వభావ సిద్ధముగా వచ్చిన భ్రష్ట స్వభావం నాలో ఇంకా దాగి ఉందని పౌలు ఎంత ధైర్యంగా తన పత్రికల్లో రాశాడండి. దేవుని యొక్క కృప పౌలుని రక్షించింది. దేవుడు పౌలు యొక్క ప్రతి పాపములను క్షమించాడు. వాటిని ఇక ఎన్నటికీ కూడా ప్రభు జ్ఞాపకము చేసుకోవట్లేదు. కానీ మరి పౌలు తాను ఎంత ఘోరముగా జీవించాడో అన్న యొక్క భావన తన జీవితంలో మర్చిపోవట్లేదు. ఒక వ్యక్తి దేవుని రక్షణలో ఎంతగా ఆనందించగలుగుతాడో అంతే దేవుని యొక్క కృపను గురించి మరి అనుభవము అతని హృదయంలో ఎంత ఆనందంతో నింపుతుందో అప్పుడే తాను రక్షింపబడిన పాపినని గ్రహిస్తామండి. పాపినైన నన్ను దేవుడు తన కృపాహస్తాలతో పాపపు ఊబిలో కూరుకుపోయిన నన్ను లేవనెత్తిన ఆయన కృపను తన జీవితంలో ఒక్క క్షణము కూడా మర్చిపోవట్లేదు. ఈ పై మూడు పత్రికల్లో పౌలు యొక్క మాటలను జ్ఞాపకం చేసుకున్నాం. ఆ పత్రికల్లో తన యొక్క మాటల్లో లోతైన వినయము కనిపిస్తుంది. లోతైన ఒక భావము మనకి అక్కడ కనబడుతూ ఉంది. ఈ మాటలు చూస్తుంటే మరి నిత్య రాజ్యానికి దూసుకు వెళ్ళే మాటలుగా ఉన్నాయి. అంతేకాకుండా ఒక పాపి పరిశుద్ధుడైన దేవుని ఆరాధించేందుకు తెలిపే మాటలుగా ఉన్నాయి. మన పాపములు కడగబడుట ద్వారా విమోచింపబడిన పరిశుద్ధులు పరలోక సింహాసనం ఎదుట సాగిలపడే మాటలండి.
పౌలు తన పాపమే తన్ని దేవుని సముఖానికి నడిపించిందని, ఆ పాపమే తన్ని దేవుని ఎదుట పశ్చాత్తాపపడేలా చేసి దేవుని యొక్క రక్షణ సంప్రాప్తిచ్చిందని పౌలు గ్రహించుకున్నాడండి. రక్షింపబడిన వ్యక్తి గ్రహించవలసినవి ఇవే. రక్షింపబడిన వ్యక్తి గ్రహించలేనంత వరకు దేవుని యొక్క కృప, ఆయన ప్రేమ అర్థం చేసుకోలేడండి. పాపిని నన్ను తన్ను పరిశుద్ధుడైన దేవుని దగ్గరకు నడిపించిన వినయము తన జీవితంలో ఒక కొత్త అర్థాన్ని ఇచ్చిందంట. దేవుని ఆరాధించేందుకు పౌలును నడిపించింది. దేవుని ఆశ్చర్యకరమైన విమోచన ప్రేమ అతన్ని గ్రహించేలా చేసింది. కాబట్టి పరిశుద్ధుడైన పౌలంట తన జీవితంలో ఎన్నడూ కూడా పాపపు ఒప్పుకోలు ఎక్కడ తన పత్రికల్లో రాయలేదండి. తన పత్రికలు నిర్ధారణ చేస్తూ ఉన్నాయి. అంతేకాకుండా పౌలు తన విధి నిర్వహణలో ఎక్కడ కూడా వైఫల్యము చెందినట్టు కానీ, తన బలహీనతలు కానీ, తన యొక్క లోపాలు కానీ, దేవుని పరిపూర్ణ ప్రేమకు విరుద్ధముగా పాపము చేసినట్లు కానీ తన పత్రికల్లో ఎక్కడా కూడా వ్రాయబడలేదు. దేవుని ఎదుట, మానవుల ఎదుట నిందారహితముగాను జీవించిన పౌలు ధైర్యంగా రాస్తున్నాడు. ఫస్ట్ థెస్సలోనియన్స్లో 2:10లోని, మరి సెకండ్ కొరింథియన్స్లో 1:12లో ఆ యొక్క మాటలను మనం గమనిస్తే తన యొక్క ఆశయాన్ని అక్కడ తను వ్యక్తపరచట్లేదు. కానీ మరి తను పౌలు ఎలా జీవించాడో చాలా స్పష్టంగా రాస్తున్నాడు. ఎంత ధైర్యంగా అంటే, మీరే నాకు సాక్షులు, దేవుడే నాకు సాక్షి అని ధైర్యంగా దేవుని మరి పౌలు యొక్క మాటలు ఈరోజు మనల్ని కూడా ధైర్యపరుస్తూ ఉన్నాయండి. అయితే పరిశుద్ధాత్మని శక్తి ద్వారా మాత్రమే పౌలు పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాడని ఒప్పుకోవలసిన వాస్తవం. ఒకప్పుడు పాపులమైన మనల్ని దేవుడు కృప ద్వారా రక్షింపబడ్డాడన్న భావన మనకి అత్యంత ఆనందాన్ని ఇస్తుంది. ఆ ఆనందమే మనలను స్తుతి ఆరాధనకు దేవుని యొద్దకు పరుగులు తీసేలా మన హృదయంలో ఒక సంతోషము కలిగిస్తుంది. గతంలో నేను ఒక గొప్ప పాపినని పౌలు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. కృప ద్వారా రక్షింపబడినా కూడా మరి తనలో ఇంకా పాపపు స్వభావం దాగి ఉందని వాస్తవాన్ని గ్రహిస్తున్నాడు పౌలు. ఆ పాపపు స్వభావమే పదే పదే తన్ని పాపము చేయటానికి పురుగొలుపుతుంది అని సత్యాన్ని తెలుసుకున్నాడు. క్రీస్తు శక్తి పాపం పైన, పాపపు స్వభావం పైన మరి తనకు విజయాన్ని ఇస్తుందని ఆనందంతో పౌలు యొక్క అనుభవాలని ఈరోజు మనల్ని ప్రోత్సహిస్తూ ఉన్నాయండి. చూడండి, ఆరోగ్యము రోగాన్ని తరిమి కొడుతుంది, వెలుగు చీకటిని మృంగివేస్తుంది, జీవము మరణాన్ని జయిస్తుందంట.
అందుకే క్రీస్తు మనలో నివసించినప్పుడే మన ఆత్మలకు ఆరోగ్యము మరి యొక్క వెలుగును ఇస్తుంది. కాబట్టి మనం నిస్సహాయకులమని మరి ఎరిగి దేవుని సన్నిధిలో పూర్తిగా ఆధారపడేలా చేసి మనల్ని పూర్తి వినయములోనికి మనల్ని నడిపిస్తూ ఉందండి. ఈ వినయమే మనల్ని విశ్వాసములోను మరింత ఆనందాన్ని మనకి కలుగు చేస్తుంది. ఒక విశ్వాసి ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, తన గత పాపాలని పదే పదే జ్ఞాపకం చేసుకోవడం కాదు, కానీ ఒకప్పటి పాపినైన తనను రక్షించిన దేవుని కృపను జ్ఞాపకము చేసుకోవటమే మనల్ని లోతైన వినయములోనికి నడిపిస్తూ ఉందండి. మన మనస్సు ఎప్పుడూ కూడా మనం చేసే పాపాల మీద దృష్టి పెట్టకూడదు. మనస్సు పెట్టకుండా తన కృప ద్వారా మన పాపములను మరి విడిపించిన దేవునిపైన నువ్వు ఎప్పుడైతే ఆనుకుంటావో నిన్ను లోతైన వినయములోనికి నడిపిస్తుంది. అప్పుడే గర్వము నుండి స్వార్థము నుండి నువ్వు విడిపింపబడతావండి. అటువంటి కృపాధన్యతను దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.